పోయి ఆడ లెక్క పోయి బ్యాంకులో లెక్క చూసుకొని ఇంటికి రామన్నా. పన్నెండు పడుతుంది, పన్నెండు పడుతుంది,
గౌరవనీయులు కలుగొట్ల కృష్ణ గారు ఎక్కడున్నా మా దగ్గర రావాలి.
పన్నెండు పన్నెండున్నర అట్ట.
కాస్ట్లీ విలువైన రాయి నీకోసం
అన్ని బార్లా అన్నా?
ఎలా సార్ బాబు తన తప్పు కూడా కట్టడానికి కూడా బాగుంది.
రా కృష్ణ. ఈయననే కొట్టించాడు సంవత్సరం ఆ బండను.
ఇది బాగుంది, ఏం కాదు.
అవునా?
తన తప్పుకొని కూడా బయట మధ్యలో బాగాలేదు జనం కట్టుకుంది.
Chakri bulls
ఇంకా మించితే బాగా అవుతుంది.
వై వీరభద్రయ్యయాదవ్ గారండి, singanaguttapalli గ్రామం, peddapappur మండలం, అనంతపురం జిల్లా వారి జత.
తీసుకురావాలా?
new category విభాగంలో మొట్టమొదటి జత.
శ్రీ మొట్టమొదటిసారి కొత్త కొత్త
ఏంది
తగిన ఎటువంటి అదనపు సమయం అంటే కేటాయించబడదు.
ఆడేమి ఏంలే,
తగిన ఎటువంటి అదనపు సమయం అంటే కేటాయించబడదు.
ఆడేమి ఏంలే. రాయి
తోక పట్టరాదు, కామ తిప్పి కొట్టరాదు.
రేపల రాయికి ఎందుకు కొనుక్కుంటానంటే దానికే భయపడతాను లావుకు
ఎటువంటి చివరి సెకండ్ వరకు కూడా ఎటువంటి తప్పు చేయరాదు. ఏ విషయంలో కమిటీ వారికి తుది నిర్ణయం.
కొట్టించమనేప్పుడు మనం ఏమంటాం?
కమిటీ వారికి కూడా సహకరించాలి ప్రతి విషయంలో కూడా, ప్రతి విషయంలో కూడా
ఇదైతే మళ్ళీ ఇంకొంచెం ఇరవై
వారు కూడా తెలియజేస్తున్నారు. అవుటర్స్ ఎవరైనా కోర్టులో ఉంటే పోలీసు వారు తెలియజేస్తున్నారు ముందే, కఠినమైన చర్య తీసుకోవడం జరుగుతుంది. అవుటర్స్ అంతా బయటకు వెళ్ళిపోవాలా, సహకరించాలా.
మొన్న కాదు జరగలేం కదా, ఏడు నాలుగు
అది చెప్పలేము.
అదే నిజమే జరగదు.
లాక్డౌన్ లాక్డౌన్ ఎలా అవి ఈ ఎలా అవి ఈ ఎలక్షన్లో ఉండాలనా?
లాక్డౌన్ మేము గెలిచినామని వాళ్ళు మేము గాడు.
ఉమ్.
ఆ తదుపరి డ్రాలో రెండవ నెంబర్ వారు కూడా సిద్ధంగా ఉండాలి, ఆలస్యం చేయరాదు.
Thank you for coming live.
నూట యాభై మామూలుది.
మన నీకు నూట యాభై, నూట యాభై, నూట యాభై అంటే
ఇంకోటి చిన్న చిన్నది
ఇది వందనే కదా తేడా, ఎక్కువ కాదు కదా.
యాభై తెగుతాయి తెగ.
బండ్లు
పోలే లేదా మీ ఊర్లో?
ఎత్తుకుతా ఉన్నాయి.
పోతావా? ఎవరు నాకే ముద్దలు పెట్టడానికి రాదు, ముద్దలు ముద్దలేము ఒక దానికి ఈసారి చూడప్ప ఎద్దు
Why Veerabhadra Yadav గారు, singanaguttapalli గ్రామం, peddapappur మండలం, అనంతపురం జిల్లా వారి జత.
కానీ వాళ్ళని ఆలస్యం చేయరాదు మీరు.
new category విభాగంలో మొట్టమొదటి మొట్టమొదటి జత అండి.
వీరయ్యయాదవ్ గారు.
ఎప్పుడైతే చిన్న కాడికి
ఏం బా, ఏం ఒత్తుకొని వచ్చిందేమో. పోతున్నా మొక్కజొన్నలు?
బాబా డబ్బాతో నీళ్ళు ఏమో, డబ్బాతో నీళ్ళు తీసుకురా తొందరగా.
అంతే అంతేలే, కరెక్టే కరెక్టేలే. తొమ్మిది కానీ అయినాయి. ఇప్పుడు కడతా ఆరు కోట్లు. కింది అంటే వచ్చాయి ఇక్కడ. మన సెకండ్ నేటి వానలో ఇక్కడ అన్నీ యాభై యాభై చెప్పలేం కట్టే వరకు రాలే.
పత్తిపాడు పత్తిపాడు పోయినాయండి.
గొనియాల పెడతానంట. కొంచెం నువ్వే రారా ఇద్దరికల్లా. బా భాష ఒడుగులంటారు ఇద్దరికి కొత్త మందు ఇంటి చికెన్ కా స్వామి, నకలాపిల్ల భాష ఇవి. ఉన్నాడు కోళ్ళు
వాళ్ళను.
శేఖర్ కోళ్ళు పట్టుకొచ్చినాడ ఆరు.
శేఖరం మన శేఖరం మన నీ మధ్య
అన్నా కానివ్వండి, లేట్ అవుతుంది.
రా పోదా అంటే
దయచేసి కమిటీ సభ్యులు
మొన్న వందకనే కదా
సాయంత్రం రా.
సహకరించాలి.
ఎక్కించుకురా.
రెడ్డి క్రియేషన్ లైవ్ కూడా అందుబాటులో ఉన్నాయి.
యా రా, రూమ్ గీమ్ ఉంది కానీ పొద్దుగాల రా.
రాజు ఒంగోలు బుల్స్ వారు కూడా రాజు క్రియేటివ్.
వెల్దుతికే ఆడ బస్సు ఎక్కువ దిగుతావు.
సుదీర్ఘ ప్రాంతాల్లోంచి ఇక్కడి నుంచి అమెరికాలో కూడా మన పుట్లూరు గ్రామాన్ని కూడా తిలకించే అవకాశాలు కూడా
రా పొద్దుగాలనే మాకు కూర్చొని తిరుగుతున్నాయి
Fan
చాలా ఉన్నాయి.
చూడదా పైన బైకులో లేన అడుక్కొని వచ్చా బైక్ వేసుకొని
మన కమిటీ వారు రెండో లైవ్లు కూడా పెట్టి ఉన్నారు.
fan bro.
వా
Chakri bulls కూడా వచ్చి ఉన్నది.
మళ్ళా
కానీ కమిటీ వారి కోరిక మేరకు ఎవరెవరు పిలిచారో కూడా నాకు పూర్తిగా తెలియదు.
నేను ఏం తెచ్చుకోలేగా,
లైవ్లు చాలా ఉన్నాయి.
ఇంటికి పోవాలి, ఇంటికి పోయి పోదాం.
శ్రీ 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 మాతా మారేమ్మ అమ్మవారి గుడి దేవాలయ నిర్మాణంలో ఉన్నది. ప్రతి ఒక్క భక్తుడు కూడా మీ చేదోడు వాదోడు ఎంతో అవసరం.
Bro R K bulls రాలేదు బ్రో. రవి రవికుమార్ గారు,
ఈ యొక్క కార్యక్రమానికి దాతలుగా వస్తే ఆ గుడి నిర్మాణం పూర్తి చేసే బాధ్యత మన అందరిది.
మోహన్ కృష్ణ గారు okay bro, I will try to clear the video.
దాంట్లో కూడా నా నెంబర్ ఒకటి.
ఎప్పుడు
అందరూ కూడా చేసే భాగ్యం మనందరికీ ఉంది.
Mulla Farooq గారు హాయ్ అండి. దీపు నాయుడు గారు హాయ్.
కానీ పెద్ద మొత్తం, పెద్ద అమౌంట్, పెద్ద పేరు పైన ఉండాలంటే ఆ తాత కూడా ఎంతో నిగ్రహ శక్తితో, ఎంతో ఓర్పుతో.
చంద్ర సీనియర్ పెట్టలే అన్న
మధ్యాహ్నం రెండు మూడు నుంచి ఇస్తారు.
పిఆర్పీలో పెట్టలే.
అది కాదు వాళ్ళకనేది
అవుతాయి పది అవుతాయి
అవి వచ్చాన్నాడే
వచ్చాండ
కుర్రా వెంకటేశ్వర దిగినా అప్పుడే.
తీసాడబ్బా. దూరం కదా ఆయనకి, దూరం.
ఏం దూరం ఉన్నా మాకు వాళ్ళకి ఇరవై కిలోమీటర్లే.
మళ్ళీ ఎరకేసినాడబ్బా.
ఆమంటే దూరం చంపుకొని వస్తారు హైవేలో.
శ్రీ వీరభద్ర స్వామి మారమ్మ తల్లి ఆశీస్సులతో వై వీరయ్యయాదవ్ గారు, singanaguttapalli గ్రామం, peddapappur మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
దయచేసి ఏడుగురు మాత్రమే ఉండాలి. అవుటర్స్ ఎవ్వరు కూడా తిరగకూడదు. కమిటీ వారిని సహకరించాలి. పదే పదే మాతో చేయి పెట్టుకుని దొప్పించుకోవద్దండి. దయచేసి ఆ ఏడు మంది మాత్రమే ఉండాలి.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
డ్రైవర్ నాగార్జున గారండి, రామాంజనేయులు గారి గార్లదిన్నె డ్రైవర్, సీనియర్ డ్రైవర్.
రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
ఇరవై రెండు పట్టలు పూర్తి వేస్తేనే ఏదో బహుమతి అందే అవకాశం ఉంది. ప్రతి జతకు సమయం ఇరవై నిమిషములు.
నా
రథసారథులు ఏడుగురు, చక్రపోలు నాలుగు మాత్రమే వాడాలి.
ఓనా
కాడి విరిగిన, గొలుసు తెగిన, రాడ్డు వంగిన, పట్టెడ తెగిన, పగ్గం తెగిన అదనపు సమయం ఇవ్వబడదు.
కొంచెం సైడ్ కమ్మా.
రైట్, కింది మోటు లైన్ ఖచ్చితంగా తగలాల, కమిటీ వారు కూడా గమనించాల.
రవికుమార్ గారు ఆర్కే బుల్స్ రాలేదు బ్రో.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. వై వీరయ్యయాదవ్ గారు, singanaguttapalli గ్రామం, peddapappur మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా,
అశోక్ కూడా వచ్చే సంవత్సరానికి new category బండ చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. అదే విధంగా రెండవ బహుమతి మన కమిటీ బహుమతి కూడా వేయడానికి సిద్ధంగా ఉన్నాడు అశోక్ గారు. వారికి వారి కుటుంబానికి శ్రీ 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 మాతా మారేమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని సదా వేడుకుంటున్నాం. అశోక్ జాగ్రత్తగా వినాలి.
రాజు క్రియేటివ్స్ ఎవరు తీస్తున్నారన్నా?
అశోక్, నువ్వు రెండవ బహుమతి ఎంతైనా సరే నీదే.
రాజు క్రియేటివ్స్ ఎవరు తీస్తున్నారు?
కేటగిరీ new category విభాగం రాయి శివకుర్తి గ్రైనేజ్ రాయి ఉండాలి. ఆ బండను కూడా నీదే బాధ్యత అని సభామూలకంగా తెలియజేస్తున్నా.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
పెద్ద రంగేసిన పెద్ద ఒక్కసారి కూర్చోంగా, మళ్ళీ చెప్పినప్పుడు రంగేసు కూర్చో, ఒక్కసారి కూర్చో. ఎందుకంటే తారలు తీసుకున్నారు, కూర్చో. నీడ కూర్చో, నీడ కూర్చో, ఎండ కూర్చుంటే దిగుతుంది పైకి.
ఆహా, కేక కేక,
నువ్వు ఎండ కూర్చుంటే మళ్ళీ నేను మధ్యాహ్నం ఖాళీ చేయాల్సి వస్తుంది.
ఇంకా రెండు వాళ్ళు వచ్చింటే
అంగా రెండు వాళ్ళు
రేపు జరగబోయే కురుక్షేత్ర మహాసంగ్రామమే ఉంటుంది మన ఊర్లో. దాదాపు ఒక కోటి రూపాయలు ఎద్దులు కూడా మన గ్రామంలో తిరిగే అవకాశం ఉంది. మరి చూడాలి.
ఆహా, కేక కేక, నలభై వేల రూపాయల కట్ట కట్ట.
నాలుగు కట్టలు కావాలంటే ఇరవై రెండు కట్టెలు పైబడేయాల. లైన్ తగలాలా, లైన్ తగలాలా, లైన్ తగలాలా.
ఇదే వీడియో తీస్తున్నా.
రైట్,
ఇక్కడ ఇక్కడే ఉన్నాడు,
తగిలిందంటే ఎట్లన్నా?
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
బయట పెట్టినాడు.
ఆ తదుపరి డ్రాలో రెండవ నెంబర్ వారు తీసుకురావాలా? శ్రీ
ఎవరన్నా పంపించింటాడు ఆయన.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
నాలుగు వేల మూడు వందలు.
వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. వై వీరయ్యయాదవ్ గారు సింగనుంటపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, రికార్డు ముఖ్యమని జయరాం గారు పోరాడాలా? గత సంవత్సరం రికార్డు కూడా ఉంది మరి. నాలుగు వేల మూడు వందల ఎనభై ఆరు అడుగుల ఆరు ఇంచుల దూరం లాగాయి మరి ఆ రోజున కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, దుంపలమందుని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత.
డ్రైవర్ జయరామ్ గారండి, గార్లదిన్నె రామాంజనేయులు గారి సీనియర్ గిత్తల డ్రైవర్ ఆయన.
ఆహా ఆహా ఆహా, కేక కేక.
రైట్.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
ఇక్కడ పుత్తూరు పన్నెండు కాడ
వై వీరయ్యయాదవ్ గారు, సింగనుంటుపల్లె గ్రామం, peddapappur మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
కేటగిరీ ఒకటి. నాకేం చెప్పలే, ఇంకా ఫోనే చేయలే మనిషి ఏమో. నా ఫోన్ ఏం చెప్పలే మనిషి ఇంకా. అయినా నాకేం ఒక మాట తెలుసా ఐదు ఉన్నాడని.
ఆరు ఆరు పళ్ళ సైజు విభాగంలో ఇరవై మూడవ తారీఖున కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం శ్రీ నల్లారెడ్డి స్వామి దశమి సందర్భమున అఖిల భారత ఒంగోలు జాతి బల ప్రదర్శన ఆరు పళ్ళ సైజు విభాగంలో మొదటి బహుమతి నలభై వేల రూపాయలు, రెండవ బహుమతి ముప్పై వేల రూపాయలు, మూడవ బహుమతి ఇరవై వేల రూపాయలు, నాలుగవ బహుమతి పదివేల రూపాయలు, ఐదవ బహుమతి ఐదు వేల రూపాయలు, ఆరవ బహుమతి మూడు వేలుగా ప్రకటించి ఉన్నాం.
ఒక మాట ఫోన్ చేయలే మనిషి. ఆరుకా ఏరియా నేను రెండు
యాభై మంది రైతు సోదరులు అందరూ కూడా ఇరవై మూడవ తారీఖున పాల్గొనవలసిందిగా మనవి.
లేదు మధ్యాహ్నం
ఇరవై నాలుగవ తారీఖున మొదటి బహుమతి new category విభాగానికి యాభై వేల రూపాయలు, రెండవ బహుమతి నలభై వేల రూపాయలు, మూడవ బహుమతి ముప్పై వేల రూపాయలు, నాలుగవ బహుమతి ఇరవై వేల రూపాయలు, ఐదవ బహుమతి పదివేల రూపాయలు, ఆరవ బహుమతి ఐదు వేలుగా ప్రకటించారు.
వచ్చా, వచ్చా
పూర్తి చేసుకున్నాడు పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై తొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. వై వీరయ్యయాదవ్ గారు సింగనుంటపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, కేక కేక. నలభై వేల రూపాయలు నాలుగు పిండి కట్టల మడి పోరాడాలా? ఆహా
అన్నా ఓనా నీళ్ళేసి కొంచెం సైడ్కి రాని ఇట్లా.
ఆహా, కేకలేయాల మరి కేరింతలు కొట్టాలా? ఆహా ఆహా.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వై వీరయ్యయాదవ్ గారి జత ఎనిమిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆ తదుపరి డ్రాలో రెండవ నెంబర్ వారు తీసుకురావాలా శ్రీ ఏటిగడ్డ సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో అవనికొండ భాగ్యలక్ష్మి గారు కందుకూరు. ఆహా కేక కేక నలభై వేల రూపాయలు కట్ట కట్ట. ఆహా పూర్తిగా టచ్ అవ్వాలా? తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల పూర్తి చేసుకున్నాయి. వై వీరయ్య యాదవ్ గారు సిగునుంటుపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా కేక కేక ఆహా
ఎద్దులైనా ఎద్దులుగా పెట్టుకోలేడు ఇంకా. జై అంటాడు కానీ వింటాడు.
ఆహా కేకలయ్యాల మరి కేరింతలు కొట్టాలా? ఆహా
ఎప్పుడు అడ్డం తీసుకోపోతాం మంచిగా. అక్కడ నుంచి వచ్చిన అక్కడ నుంచి కాదు. వెనక్కి కానీ తండ్రి పెట్ట పెట్టింది.
ఆహా ఆహా కేక కేక ఆహా అబ్బో ఆహా ఆహా. రెండు వేల నలభై వేల రూపాయల నాలుగు పిండ కట్టలు మరి. ఆహా
రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి గాను భజన పోటీలకు మదాపురం బుల్లెట్ నాగార్జున గారు సన్నాఫ్ సుంకన్న గారు రెండు వేల రూపాయలుగా ప్రకటించున్నారు. వారికి వారి కుటుంబానికి ఆ యొక్క మాతా మారమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని సదా వేడుకుంటున్నాం.
వీడేం తక్కువ వస్తుంది?
అలా చెప్పాలి మళ్ళీ వచ్చినా కూడా.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆ తదుపరి డ్రాలో రెండవ నెంబర్ వారు తీసుకురావాలా శ్రీ ఏటిగడ్డ సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో అవనికొండ భాగ్యలక్ష్మి గారు, కందుకూరు గ్రామం, అనంతపురం రూరల్ వారు. పోరాడాల జయరాం గారు నలభై వేల రూపాయల నాలుగు పిండ కట్టలు మరి. ఆశామాష ఉండదు, ఇంకా వెనకాల మంచి కాంపిటీషన్ జతలున్నాయి. ఆహా కేక కేక ఆ,
కొంచెం సైడ్కున్నా.
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు అడుగుల దూరాన్ని సమయం నాలుగు నిమిషాలు. అన్నా రాటంటే తీసుకురండి అన్న, అక్కడ ట్రాక్టర్ అబ్బాయి రాటంటే తీసుకురా అన్నా, రాటంటే తీసుకురండి అన్న వీరయ్యన్న.
ఇప్పుడు మంచి.
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. వై వీరయ్యయాదవ్ గారు, singanaguttapalli గ్రామం, peddapappur మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా కేక కేక ఆహా ఆహా. సమయం మీకు మూడు నిమిషాలు.
రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి గాను భజన పోటీలకు గాను చెరుకులపాడు లింగన్న గారి సన్నాఫ్ మారమ్మ గారు భజన పోటీలకు వచ్చే సంవత్సరానికి రెండు వేల రూపాయలు దాతగా వచ్చి ఉన్నారు. వారికి వారి కుటుంబానికి శ్రీ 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 మాతా మారమ్మ తల్లి ఆశీస్సులు ఎలా వేరే సదా వేడుకుంటూ ఉన్నాం.
పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ముప్పై చేసుకున్నాయి. వై వీరయ్య యాదవ్ గారు, సిగునుంటపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో రెండవ నెంబర్ వారు పూర్తి
సమయము ఆఖరి రెండే రెండు నిమిషములున్నది. ఏ దో రెండే బాబు కర్ర కర్ర అందుబాటులో ఉండాలి. బుల్లగర్ర తలారి
గారు కందుకూరు వారు ఆలస్యం చేయరాదు. ఆహా డ్రాలో రెండవ నెంబర్ వారు అన్నా మీరు ఉన్నారా లేదా తెలియజేయాలి.
బాబు కొంచెం ఉండాలి, కొంచెం ఎదురు వస్తా ఎదురు వస్తా పక్కన
సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం.
ఎద్దులు అయిపోయినాక వేయాలి నువ్వు లైన్లో.
పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల నలభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
ఆ? మినిమైజ్ అయింది, రాలే.
ఇటాడు
రాలే.
రాయి మార్చి పది పట్టెలు
చిన్నగా అయిపోయింది.
నలభై సెకండ్లు,
యాప్ క్లోజ్ అయిపోయింది. మళ్ళీ ఓపెన్ చేసి చిన్నగా వచ్చింది.
ట్రాక్టర్ రెడీగా ఉండాలా?
ఆఖరి ముప్పై సెకండ్లు. అనా డ్రాలో రెండో నెంబర్ వారు తీసుకురావాల కందుకూరు వారు.
వస్తా వస్తా రాడు, నేనే పిలుస్తాను.
నాకే థర్టీ కే ఏమో ఉంది.
పదహైదు సెకండ్లు,
చెప్తాం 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 చెప్తాం.
పది సెకండ్లు, ఐదు సెకండ్లు. సమయం పూర్తయినది.
బాబు రాడు ఇక్కడే పెట్టమ్మా, రాడు మళ్ళీ తమ్ముడు రాడు అక్కడే పెట్టేసి. ఓకే రైట్ రైట్, పోనీ బయటకు పోనీ, పోనీ అమ్మా బయటకు పోనీ, బయటకు పోనీ, ఇద్దరు మీకు వస్తాయి, బయటకు పోనీ, బయటకు పోనీ.
అనా డ్రాలో రెండో నెంబర్ వారు తీసుకురావాల కందుకూరు వారు.
హలో హలో
శ్రీ వీరభద్రస్వామి మారమ్మ తల్లి ఆశీస్సులతో why వీరయ్యయాదవ్ గారు, singanaguttapalli గ్రామం, peddapappur మండలం, అనంతపురం జిల్లా వారి చేత వారు కేటాయించినటువంటి ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం రెండు వేల ఎనిమిది వందల ఇరవై మూడు అడుగుల ఎనిమిది ఇంచుల దూరాన్ని లాగి మొదటి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
సార్లు ఎంపీలు వాళ్ళు ఎక్కువ అయిపోయినారు. వీళ్ళల్లో ఇడసపెడతాడు Chandrababu Naidu అంతా ఎంపీలలో రామరెడ్డి వెళ్ళా కదా పెడతాడు ఎద్దులను. రాయరెడ్డి లేక ఎత్తుకేసి అంత కంపెనీలు ఉంటే
ఆ తదుపరి రెండవ జత వారు తీసుకురావాలా?
పొద్దున
దేవాలయం నిర్మాణంలో ఉన్నది.
పొద్దున్న పది గంటలు.
దాతలు.